హలో అందరికీ, ఈ వీడియోలో అయితే నేను బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. నేను డైలీ బ్రేక్ఫాస్ట్ ముందు మ్యాక్సిమం ఇడ్లీ, దోశ ఇవన్నీ ఎక్కువ తీసుకోను. ఎక్కువైతే జ్యూస్ తీసుకుంటాను. కీరా జ్యూసు, బీట్రూట్ జ్యూసు, అలాగే రాగి జావా, ఇంకేదైనా ఫ్రూట్స్ అట్లా తీసుకుంటాను. ఎక్కువ నాకు బ్రేక్ఫాస్ట్ ఇష్టం ఉండదు. అలాగే ఇంకా ఇదైతే 3 డేస్కి ఒక్కసారన్నా బీట్రూట్ జ్యూస్ తాగుతాను. మంచి బ్లడ్ ఇంప్రూవ్మెంట్, అలాగే స్కిన్ గ్లో కోసం అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. ఎక్కడికైనా వెళ్ళినా స్కిన్ డల్ అయిపోయినా నేను బీట్రూట్ జ్యూస్ తీసుకుంటాను. అందరూ ఏదో క్రీములు వాడకండి, బీట్రూట్ జ్యూస్ తీసుకోండి, పక్కా మంచి గ్లో ఉంటుంది. సో నేనైతే బీట్రూట్ జ్యూస్ అయితే సజెస్ట్ చేస్తాను. డబ్బులు వేస్ట్ చేసుకొని తీసుకొని అయితే పెట్టుకోకండి, ఎందుకంటే అది పైనుంచే ఉంటుంది గ్లో అనేది, మనకు బాడీలో నుంచి రావాలి ఫేస్ గ్లో అనేది.
క్రీమ్స్ అయితే
బీట్రూట్ జ్యూస్ అయితే పర్ఫెక్ట్ మెడిసిన్ నేను చెప్తున్నా. అలవాటు లేకున్నా అలవాటు చేసుకోండి. ఇంకా అలాగే నేను అందులో తేనె కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేను తేనెతోనే తాగుతున్నాను అనమాట. తేనె యాడ్ చేసుకొని మా పాపకు కూడా కొంచెం తాగిపిస్తాను, తనకు కూడా ఇష్టం ఉండదు, ఇంకా తనకు కూడా అలవాటు చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని subscribe చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.